idtv మన ఉనికి మన వాణి.
Megastar Chiranjeevi ఓ ప్రయోగాన్ని చేయబోతున్నాడట. ఈ సీక్రెట్ తెలుసుకున్న ఫ్యాన్స్ మళ్ళీ కంగారు పడుతున్నారట. ఇప్పటికీ ఇలాంటి ప్రయోగం చేసి చేతులు కాల్చుకున్న సందర్భాలు రెండున్నాయని, దయచేసి మళ్ళీ అలాంటి పని చేయకుంటేనే మంచిది అని అనుకుంటున్నారట. అయితే చిరంజీవి మాత్రం ఎలాంటి టెన్షన్లో అవసరం లేదని, తనకు సినిమా నమ్మకం ఉందని, అందుకే ఫ్యాన్స్ కోసమే మరోసారి ఈ సాహసం చేయబోతున్నానని చెప్తున్నాడట. మరి అన్నయ్య మెగాస్టార్ చేయబోతున్న అడ్వెంచర్ ఏంటి, దాని కథేంటి, ఇప్పుడు తెలుసుకుందాం. Vishwambhara సినిమా శరవేగంగా ముస్తాబవుతుంది. మెగాస్టార్ చిరంజీవి మరోసారి తన యాక్టింగ్తో మ్యాజిక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. సంగీత దర్శకుడు కీరవాణి తన మ్యూజిక్తో సెన్సేషన్ క్రియేట్ చేసేందుకు ట్యూన్స్ కంపోజ్ చేస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ కావాల్సిన ఈ సినిమా విఎఫ్ఎక్స్ కారణంగా ఓసారి, కథలో మార్పులతో మరోసారి వాయిదా పడుతూ వచ్చింది. అతి త్వరలో విడుదల కావడానికి అవసరమైన పని పూర్తి చేసుకుంటుంది. ఇంతలో Vishwambhara గురించి ఓ సీక్రెట్ బయటకు వచ్చింది. ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్ పై ఫ్యాన్స్లో కొందరు ఉత్సాహంగా ఎగిరి గంతలేస్తుంటే మరికొందరు ఫ్యాన్స్ మాత్రం గతాన్ని గుర్తు చేసుకొని టెన్షన్ పడుతున్నారు. రిస్క్ అవసరమా అన్నయ్య అంటూ చిరంజీవిని అలర్ట్ చేస్తున్నారు. గతంలో మాస్టర్ సినిమా కోసం తమ్ముడు అరే తమ్ముడు పాటను పాడి సెన్సేషన్ క్రియేట్ చేశారు చిరంజీవి. తర్వాత మృగరాజ సినిమా కోసం చాయ్ చటుక్కున తాగరాబాయ్ అంటూ మరోసారి సింగింగ్ టాలెంట్ చూపించారు. ఈ పాటలు సూపర్ హిట్ అయిన సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర దారుణంగా బోల్తా కొట్టాయి. కానీ శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా కోసం పాటలో ఓ భాగాన్ని పాడిన చిరు ఆ సినిమాతో గ్రాండ్ విక్టరీ సొంతం చేసుకున్నారు. ఇన్నాళ్లకు మరోసారి ఆయన పాట పాడేందుకు రెడీ అవుతున్నారని, అది కూడా Vishwambhara సినిమాతోనే అని తెలిసి ఫ్యాన్స్ ఒక్కింత ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇప్పటికే కీరవాణి అద్భుతమైన కంపోజింగ్ కూడా రెడీ చేశారని తెలిసి షాక్ అవుతున్నారు. ఇంతలో చిరంజీవి పూర్తి స్థాయిలో పాట పాడిన సినిమాలు రెండు పరాజయం పాలైన విషయాన్ని గుర్తు చేసుకొని కొందరు అభిమానులు టెన్షన్ పడుతున్నారు. వాయిదాల మీద వాయిదాలు పడుతున్న Vishwambhara సినిమాతో మరోసారి ప్రయోగం ఎందుకని బయటికి చెప్పలేక, లోపల దాచుకోలేక ఆలోచనలు పడిపోతున్నారు. అయితే చిరు మాత్రం ఈసారి హిట్ పక్కా అని ఫిక్స్ అయిపోయాడట. అభిమానులకు ఘనమైన విజయాన్ని కానుకగా అందించాలని, అందులో తాను కూడా పాట పాడి మరింతగా భాగం కావాలని ఓ ప్రయత్నం చేస్తున్నానని తెలుస్తుంది. మరి నిజంగానే చిరు పాట పాడేందుకు సిద్ధమయ్యారా? ఆ ట్యూన్ ఎలా ఉంటుంది అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడాల్సిందే. Vishwambharaలో చిరంజీవి ఓ పాట పాడుతున్నారన్న విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.